కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Hi, welcome to Kiran T V. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు చెదురుమదురు చిన్న చిన్న సంఘటనలు తప్ప సజావుగానే సాగిందని అయితే చెప్పాలి. ఎందుకంటే ఆ మాత్రం సంఘటనలు జరుగుతాయి ఏ ఎన్నికైనా. కానీ గతంలో మనము వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల నిర్వహణ మనం చూసిన వాళ్లకు ఒక రకంగా ఒక భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితి. కానీ ఇవాళ మాత్రం ఎన్నికలు చాలా ప్రశాంతంగా చాలా సజావుగా సాగాయని చెప్పాలి. కాకపోతే జనమే జగన్ బ్యాచ్ని చీకొట్టినట్టయితే మనం చెప్పుకోవచ్చు. ఏంటి అంటే కొన్ని కొన్ని ఉదాహరణలు మనం చూద్దాం. అన్నాబత్తుల శివకుమార్ ఆయన ఎంత అంటే ఓడిపోయే ఫ్రస్ట్రేషన్లో ఆయన ఒక అతని మీద చేయి చేసుకోవటం, అతను తిరిగి అతని మీద చేయి చేసుకోవటం, ఇది ఒక సంచలనంగా మారింది. ఇకపోతే కాసు మహేష్ రెడ్డి, బాక్స్లో నేను విజువల్ కూడా చూపిస్తా చూడండి. కాసు మహేష్ రెడ్డిని తరిమి తరిమి కొట్టారు. ఇకపోతే అంబటి రాంబాబును కూడా అంతే పనిచేశారు. ఇక రోజా రోజా అయితే ఎలక్షనే చేయలేని పరిస్థితికి వచ్చేసిందని చెప్పాలి. నగరిలో తను ఆటోమేటిక్గా ఓడిపోతుంది తను ముందే అనుకున్నది కాబట్టి నాతోటి ఎలక్షన్ చేయించలేదు. కేజే రెడ్డి అన్న సంథింగ్ వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళంతా కూడా నన్ను చాలా ఇబ్బంది పెట్టారు, తెలుగుదేశం వాళ్ళకంటే వీళ్ళే ఎక్కువగా తెలుగుదేశానికి ఓట్లు వేయించారని చెప్పేసి వాపోయింది. ఇకపోతే వంగా గీత పరిస్థితి మనం చూసాం. వంగా గీతకు సంబంధించి చూస్తే వంగా గీతాని తట్టి మీరు గాజు గ్లాస్ గుర్తేయండి అన్నాడు ఒకడు. ఇంకొకడేమో అసలు మా పోలింగ్ బూత్లో మీరు అడుగు పెడితే బ్యాలెట్ బాక్సులన్నీ కూడా బద్దలు కొట్టేస్తామని చెప్పి బెదిరించారు. అలాంటి పరిస్థితి అంటే ఇంకొకళ్ళు నిలదీశారు, ఏం చేసావు ఈ ఐదేళ్ళు మాకని చెప్పేసి. అంత ప్రజల నుంచి విపరీతమైన ఒక తిరుగుబాటు అయితే వచ్చేసింది ఆంధ్రప్రదేశ్ మొత్తంగా. అనిల్ కుమార్ యాదవ్ కూడా ఓటమిని ముందే అంగీకరించేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనం ముందే అనుకున్నట్టుగా ఆయన కూడా ఓటమిని ఓటమిని ముందే అంగీకరించారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం జగన్మోహన్ రెడ్డి గారి ఎన్నికలు సజావుగా జరగవని నాకు అనిపిస్తుంది అన్నప్పుడే మన నేను ఒక వీడియో చేశాను, అన్నప్పుడే ఆయన ఓటమి తప్పదని ఆయన గ్రహించాడు అన్న విషయాన్ని నేను స్పష్టంగా చెప్పాను ఆ రోజే. ఎన్నికలైతే సజావుగా జరిగాయి, కానీ జనం తిరుగుబాటు చేశారు. ఎక్కడికి వెళ్ళినా వైసీపీ నుంచి అసలు పోలింగ్ బూత్ల వద్ద వైసీపీ వాళ్ళు లేరు. అంత జన ప్రభంజనం ఆంధ్రప్రదేశ్లో వీచిందని చెప్పాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు, కానీ ఆ సంక్షేమ పథకాలు మన డబ్బు నుంచే ఇస్తున్నాడు అన్నది అయితే చాలా స్పష్టంగా అందరికీ అర్థమైంది. సో ఏ రకంగా ఆ డబ్బు సంపాదిస్తున్నాడు, మద్యం ద్వారా సంపాదిస్తున్నాడు, ఇసుక ద్వారా సంపాదిస్తున్నాడు, జే ట్యాక్స్లు వేస్తున్నాడు, ఎక్కడికక్కడ గనుల ద్వారా సంపాదిస్తున్నాడు. ఇవన్నీ సంపాదించి ఆ డబ్బులన్నీ కూడా మళ్ళీ ఇటువైపు అక్రమంగా సంపాదించిన డబ్బులు కొంత సొమ్ము సంక్షేమానికి పెడుతున్నాడు, కొంత సొమ్ము తన జేబులో వేసుకుంటున్నాడు. ఈ విషయం స్పష్టంగా కింది స్థాయి వరకు తీసుకెళ్లడంలో ప్రతిపక్షాలు సఫలీకృతమయ్యాయని చెప్పాలి. తద్వారా జనం ఒక రకంగా చెప్పాలంటే చీకొట్టారని చెప్పాలి. అఫ్కోర్స్ కొన్ని కొన్ని నివేదికలు వస్తున్నాయి. దాదాపు యాభై ఒక్క శాతం ఉన్న ఓటింగ్ పర్సంటేజ్ దాదాపు థర్టీ సిక్స్కి పదిహేను శాతం ఓటింగ్ పర్సంటేజ్ తగ్గిపోయిందని చెప్తున్నారు. ఇటువైపు అరవై శాతం వరకు ఓటింగ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంది కూటమికి అని చెప్తున్నారు. కూటమికి పవనాలు స్పష్టంగా వీచినట్టు అర్థమవుతోంది. ఎక్కడ చూసినా జనం అయితే జగన్కు వ్యతిరేకంగా మారినట్టుగా. అంతకుముందు చాలాసార్లు మేము పబ్లిక్ బయట్స్కి వెళ్ళినప్పుడు చాలా జనం మాట్లాడడానికి సంకోచించేవారు. కానీ ఇప్పుడైతే ఎన్నికలు జరుగుతున్నాయి, ఇంకా ఇతను చేసేది ఏముంది అనుకున్నారు. వెంటనే ధైర్యంగా జనం చీకొట్టడం మొదలుపెట్టారు, తిరగబడ్డం మొదలుపెట్టారు. ఇది జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, కూటమి గెలుస్తుందని చెప్పడానికి ఈ పరిణామాలు ఒక సంకేతంగా మనం చూడొచ్చు. అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, మర్చిపోయిన ఆయన గురించి చెప్పడం, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కూడా ఆల్మోస్ట్ దాడి చేసినంత పని చేశారు జనం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద. కొంతమంది ఆయన చేతికి గాయమైందని, పక్కటెముకలకు గాయమైందని కూడా చెప్తా ఉన్నారు. అంటే ఒక రకమైన విపరీతమైన వ్యతిరేకతను ఈ ప్రభుత్వం, నాకు తెలిసి ఇంత వ్యతిరేకత నేను ఎప్పుడు చూడలే, అలాంటి వ్యతిరేకతను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెచ్చుకుంది.